ముందుగా రైతు సోదరులందరికీ నమస్తేనా. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమోటా దిగుమతి స్టాక్ ఎంత వచ్చింది, అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా స్టాక్ చూసుకుంటే నిన్న 1,82,000 వరకు స్టాక్ వచ్చింది. ఈరోజు చూసుకుంటే 1,75,000 వచ్చి స్టాక్ వచ్చింది. నిన్నటికంటే పోల్చుకుంటే ఒక 7,000 క్రేట్లు అయితే తగ్గడం జరిగింది. టోటల్గా ఇంచుమించుగా 1,75,000 క్రేట్లు అయితే ఈరోజు అనంతపూర్లో దిగుమతి అయ్యాయి. ఇక ధరలు చూసుకుంటే ఈ పొడికాయలు బాగుండే కాయలు ఇవన్నీ 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పొడికాయలు అయితే పలకడం జరుగుతుంది. కొంచెం బాగుండే కాయలు పళ్ళు. ఇక మీడియాలు ఇవన్నీ 200 నుంచి 300 వరకు అయితే మీడియాలు అయితే పలకడం జరిగింది. ఈ సెకండ్ క్వాలిటీలు ఇవన్నీ 200 నుంచి 300 వరకు అయితే పలికాయి. ఇక క్లాస్ కాయలు నెంబర్ 1 టాప్ అండ్ టాప్లు అన్నీ చూసుకుంటే 300 నుంచి 390 రూపాయల వరకు అయితే యాక్షన్ అయితే జరుగుతూ ఉంది. ఇంకా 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 అర్థమైంది యాక్షన్ అంతే, ఇంకా అర్థం పైన ఉంది. యావరేజ్గా రైతులకు పడుతున్న రేట్లు ఏమన్నా ఉన్నాయంటే 200 నుంచి 350 లోపల అయితే ఎక్కువ పడుతున్నాయి ఐటాలన్నీ. నేను ఎందుకంటే చూసుకుంటే ఒక 40 రూపాయల ధర అయితే పెరగడం జరిగింది. ఇంకా చూద్దాం ధరలు ఏమైనా పెరుగుతాయేమో, నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.